ఫ్యాన్ కట్కలు ఎంత తిప్పినా గాలొస్తలేదు, ఎన్ని నీళ్ళు తాగినా దూప తీర్తలేదు. ఇంట్లో కూసుందామంటే అగడు గాలి, బయటికి పోదామంటే మంటగాలి. గిట్లయితే బతకలేం, వానదేవుడు ఒక్క సూపు చూడాలే, ఎమ్మటే జల్లు గురువాలే అని అనుకున్న జనాలకు దీవెనార్తులు పెట్టిండు. అట్లా మొన్న ఓ జల్లు పడి జర్రంతా సల్లసల్లగా అయింది అన్నట్టు ఊకే నన్ను తలుసుకోకుర్రి, గీతాప సూరన్నకు దబ్బునే రెస్ట్ ఇచ్చి నేనే డ్యూటీ ఎక్కుతున్నా అని అంటుండట వానదేవుడు.
ఏప్రిల్ నెలల్నే ఎండలు ఏగిచ్చినాయి, ఇక మే నెలల ఇగింత దబాయించి కొడతాయని అనుకుర్రు అందరూ. కానీ ఎందుకో కాలం తీర్ల మరలైతుంది. రోడ్లు వలిగే ఎండలు కొట్టాల్సిన సమయంలో జర్రంత సల్లసల్లగానే అనిపిస్తుంది. అందుకే గీ రోహిణీ కార్తెలనే వాన శినుకులు పడొచ్చంటుర్రు మొగులధికారులు. అందుకే ఎండలతోని ఎట్లా ఏగలరా దేవుడా అని అనుకున్నోళ్ళంతా ఇప్పుడు హమ్మయ్యా అని అనుకుంటుర్రట. ఇప్పటికే ఎండ మోక తగ్గి అగడు వెనక గుంజింది. మొన్నటి దాకా కనకనమని మండిన సూర్యుడిగిన నాకు జర్రంత సుస్తైంది అన్నట్లు సెలవు తీసుకోబోతుండు. డ్యూటీ చేసి చేసి అలసిపోయినావు నువ్వు, జర్ర రికాం తీసుకో, నేను డ్యూటీకి ఎక్కుతా అన్నట్లు వానదేవుడు కొలువుకెక్కబోతుండు. దీంతోని వానాకాలం గీ తాప జర్రంత ముందుగానే షురువు కాబోతుందట. ఇంకొన్నొద్దులల్లనే నైరుతి ఋతుపవనాలు సొచ్చుడుతోని వానలు గట్టిగానే పడతాయి అంటుర్రు. ఇక కుల్లం కుల్లం చెప్పాలంటే మే నెలల గీ సమయానికి రోళ్లు కాదు కదా, పెద్ద పెద్ద గుండ్లు కూడా పక్కున వాళ్ళಗೆ ఎండగొట్టాలే. కానీ ఎండ కొడుతుందన్న యాళ్లకు వాన కొడుతుంది, వాన పడుతుందన్న యాళ్లకు ఎండ దంచుతుంది. ఏదేమన్నా గాని గాని గీ ఎండల అగడుకి ఓపలేని జనాలకు వాన జల్లులు పడతాయి అనేది జర్రంత నిమ్మలం అనిపించే ముచ్చటే. అంతేకాదు మునుపటి కంటే గీసారి వానలు ఇగింత దండిగానే పడతాయట. నిన్ని అలా చూస్తుంటే ఎండల సెగ కూడా జర్రంత గుంజి వానాకాలం అప్పుడే షురువైతుందా ఏంది అని అనిపిస్తుంది. చూడాలి మరిగా ముందు ముందు ఏమైతుందో.